Hi guys, welcome to candyfeo YouTube channel. ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ చెట్టుకి అయితే బద్దకాయలు కాసాయి. ఎన్ని ఉన్నాయో లెక్క పెడదాం. చూడండి చూడండి ఎన్ని ఉన్నాయో చూడ చూద్దాము. చూడండి ఎన్ని కాసాయి అంటే అన్ని కాసాయి, చాలా కాసాయి. నేను చూసి ఆశ్చర్యపోయాను. సో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే ఎ- ఎప్పుడు వచ్చినా అవి చిన్నగా ఉండేవి, కానీ ఈసారి వచ్చినప్పుడు చాలా పెద్దవి అయ్యాయి. సమ్మర్ సీజన్ అనుకుంటా. సో మా తమ్ముడు నేనైతే కట్ చేస్తున్నాము. చూడండి, కత్తిరితో అయితే చాలా కష్టంగా ఉంది, కానీ కట్ అవ్వట్లేదు. చూడండి, మా తమ్ముడు ఏమొచ్చి బౌల్ పట్టుకున్నాడు. అటువైపు అటువైపు వెనకాల ముందుల పక్కన చాలా ఉన్నాయి. ఎన్ని వచ్చాయో మీరే చూడండి. చాలా గిన్నె సరిపోలేదు, వాటికి మూడు గిన్నెలు కావాల్సి వస్తుంది. కానీ మేము తెచ్చిన పెద్ద గిన్నె కాబట్టి సరిపోయింది అనమాట. సో ఇప్పుడైతే మా తమ్ముడిని చూడండి, చ- ఇలా పట్టుకున్నాడు. అసలు కట్టే అవ్వట్లేదు, చాలా రా- చాలా గట్టిగా ఉన్నాయి. గిన్నె అయితే కొంచెంకి నిండిపోయింది. చూడండి, కత్తితో అయితే చాలా రావట్లేదు అసలు. సో మా తమ్ముడు అయితే అలా చేత పట్టుకోకు, గిన్నెలో పడే పడే అని అలా అంటున్నాడు. సో ఇప్పుడైతే మా తమ్ముడు తెంపుతున్నాడు. చూడండి, నా కాలు నొప్పి వస్తుందని ఆ ట్యాంక్ మీద అలా నుంచున్నాను. ఆ ట్యాంక్ మా అమ్మమ్మ వాళ్ళది. సో ఇప్పుడైతే చూడండి, చాలా వచ్చాయి కదా, గిన్నె నిండిపోయింది. ఇంకా చాలా ఉన్నాయి బొద్దసకాయలు.
Go. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. ఇప్పుడైతే ట్వంటీ కాసే అనమాట బత్తాసి పండులు. మా మా అమ్మమ్మ వాళ్ళ చెట్టుకి పనసకాయ కాసాయి. మా తాతయ్య మా తాతయ్య నాన్న కట్ చేస్తున్నారు.
తీస్తున్నారు. అదిగోండి అక్కడ అక్కడ అదిగోండి అక్కడ ఉంది పనస పండు. ఇప్పుడైతే కట్ చేసినవి నీట్గా ఇవి బత్తాసి పండులు. ఓకే, ఇప్పుడైతే మా రెండు కాయకి కాసే రెండు కాయలు చాలా బాగున్నాయి. Thanks for watching this video. Bye bye. Like, share.